హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది గాల్లో, ఏమనుకోవద్దు. నేనైతే మా ఊరు వచ్చాను, అమ్మ వాళ్ళ ఇంటికి. పండగ వస్తుంది కదా, సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగకి మా ఊర్లో చాలా చాలా పనులు ఉంటాయి. ఇగో మా అమ్మ కనిపిస్తుందా? మా అమ్మ ఇత్తడి సామాన్లు, అదే కంచు ఇత్తడి అంటారు కదా, ఆ సామాన్లు తీసుకొని అయితే ఇక్కడ తోమడానికి అయితే నదికి వచ్చాము. మా అమ్మ ఆ పక్క నుంచి వస్తుంది, నేనైతే వచ్చేసాను. నేను ఇవైతే మోసుకొని వచ్చేసాను. ఇగో ఒక టబ్బుడు సామాన్లు, ఇంకా ఇడదీస్తే చాలా ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు చూపిస్తాను అన్నీ తోమేసి. అది ఏటి నీళ్ళు, ఏ ఏరు అంటాం కదా, ఇది Vamsi Dara nadi. ఈ ఏటి నీళ్ళతో తోమితే చాలా చాలా తెల్లగా ఉంటాయి, ఒకసారి ఫ్రీగా బాగుంటుంది, పారే నీళ్ళు కదా. చూడండి మా నది అనమాట, ఇది మా ఊరు నది. మీ అందరికీ చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. ఇది అవతల ఒడ్డుకి వెళ్తే ఇంకొక ఊరు ఉంది, ఈ నది దాటి అవతల వెళ్తే ఊరుంది. ఎంత మన కన్ను ఎక్కడి వరకు కనిపిస్తుందో అక్కడి వరకు నీరే అనమాట. ఇది చాలా బాగుంటుంది చూడండి. మాకు తూర్పు పక్క ఉంటుంది. మా సూర్యుడు ఎంత బాగున్నాడు కదా, అందంగా పొద్దున్నే చూడడానికి చాలా బాగుంటుంది. లేదు లేదు తోమచ్చు. ఏ అక్కడికి వెళ్తాం మరి, బట్ట ఎక్కడ వేస్తాం? ఇక్కడ తోమచ్చు, ఇది ఏమన్నా నడుస్తుంది నడుస్తుంది, ఇది అయిపోద్ది, ఏం కాదు. ఇదిగో మా అమ్మ, ఇదిగో మా ఇత్తడి సామాన్లు రాజ్యం. ప్రతి పండక్కి ఇవి తోమడం అంటే ఉజ్జడం, కడగడం, మళ్ళీ పెట్టడం, మళ్ళీ ఒక పండగ వచ్చిందంటే మళ్ళీ అన్నీ మళ్ళీ వాడడం, మళ్ళీ కడగడం, మళ్ళీ పెట్టడం, ఇదన్నమాట వీళ్ళ పని. ఇది చాలా కష్టం. చింతపండు అన్నీ వేసి కడగాలి ఇత్తడి సామాన్లు అన్నీను. ఇంకా ఉన్నాయి, అవన్నీ మూటలు కట్టి పెట్టేశారనమాట. ఇవి అవి పెద్ద పెద్ద కుండలు, అవి కుండలు, డేక్సాలు, అండాలు, ఇవి పూజకి ఎన్ని పనికి వస్తాయి అన్నీ. ఈ నదిలో చాలా తెల్లగా వస్తాయి. మేము చిన్నప్పుడు ఇక్కడే ప్రతిరోజు వచ్చి స్నానం కూడా చేసేవాళ్ళం. ఇప్పుడు మా ఊరికి నదికి చాలా దూరం అనమాట. అది దూరం ఒకటి, రెండు ఈ గ్రీన్ గ్రీన్ ఉందా అదంతా మొలిసేసింది. ఒక్కరే వస్తే భయం వేస్తుంది ఇక్కడ, అందుకే ఒక్కరే రారు. కానీ ప్రతిరోజు వచ్చేవారు వాళ్ళకి అలవాటు కొద్దీ వచ్చేస్తారు, భయం ఉండదు వాళ్ళకి. చూడండి ఎవ్వరు లేరు, అందుకే ఒకరే రావడానికి భయము. చాలా దూరం అనమాట, ఒక కిలోమీటర్ ఉంటుందమ్మా, ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇవన్నీ మోసుకొని నడుచుకొని రావాలి, ఒక్కరే రాలేము. నేను మా అమ్మ వచ్చాము. పొద్దున్న వచ్చేవాళ్ళు వచ్చేసి తాగడానికి నీళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తారు, తీసుకెళ్ళిపోయి ఉంటారు.
మేము ఇప్పుడు వచ్చామన్నమాట. అప్పటికే మంచు పడుతుంది, చలేస్తుంది, ఇదంతా ఖాళీ ప్లేస్ కదా, గాలి విపరీతంగా వస్తుంది, ఎండ కూడా ఒక పక్కలో వస్తుంది మనం ఇది చేస్తే. ఇగో ఇంత సామాను ఇవి తోమి తెల్లగా ఎలా ఎలా అయ్యావని చూపిస్తాను ఫ్రెండ్స్. అందరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు నేను వీడియోలో చేయట్లేదు ఒకటోది, రెండోది ఏమంటే మీరు లైక్ కూడా చేయట్లేదు. నాకు నాకు మెసేజ్ పెట్టి నా సిస్టర్స్కి అయితే నేనైతే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వాళ్ళ కోసమే నేను వీడియో చేయాలనుకుంటున్నాను. నాకు వాళ్ళంటే చాలా, వాళ్ళ మెసేజ్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఇష్ట వాళ్ళంటే చాలా ఇష్టం అనడానికి వాళ్ళు ఎవరో నాకు తెలియదు కాబట్టి వాళ్ళు మెసేజ్ పెడతారు కదా సిస్టర్ అని, ఆ మెసేజ్ అంటే నాకు చాలా ఇష్టము. ఇదన్నమాట. పండక్కి పోయినసారి వచ్చాను కదా, అప్పుడు ఇల్లు బూజులు దులపడం, కడగడం, గోడలు అవన్నీ అయిపోయింది. మా అమ్మ నాన్నకి నేను మళ్ళీ బెంగళూరు తీసుకెళ్ళాను. మళ్ళీ ఒక నెల ఉన్నారు అంతే. పోయినసారి ముప్పయో తారీఖు వెళ్తే ఇప్పుడు మేము నాలుగో తారీఖు వచ్చాము. మళ్ళీ మా అమ్మ మా నాన్నకి ఇక్కడ విడిచిపెట్టడానికి వచ్చాను. మళ్ళీ ఇక్కడ విడిచిపెట్టడానికి వచ్చినప్పుడు ఇంకొంచెం పని ఉంది, ఈ సామాన్ తోమడం ఉంది, ఇంకా ఒక రెండు రెండు రూములు ఉన్నాయి తుడడం, అవన్నీ తుడిచేసి నేనైతే వెళ్ళిపో వెళ్తాను మళ్ళీ బెంగళూరు. చెప్పాను కదా మేము అనేసి ఇంకా అవన్నీ చేయాలి. ఇది నా పరిస్థితి. నేను సామాన్లు తోమిన తర్వాత ఎలా ఉంటుందో అని నేను చూపిస్తాను. మనది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇదంతా వర్షాకాలం వస్తుందా, ఇదంతా నీరు వచ్చేస్తుంది. అసలు పెద్ద జోరుగా వస్తుంది. అప్పుడు ఎవరు రారు, రావడానికి భయపడతారు. ఇలా నీరు లేనప్పుడు ఇలా వస్తారు. ఇది ఇక్కడ నుంచి మా ఊరు చాలా చాలా పెద్ద నది చూడు, అక్కడ ఉందా, అక్కడ నుంచి ఇలా మా ఊరు వెళ్ళే వరకు నీరే వర్షాకాలం. నది పొంగినప్పుడు పైన ఎక్కువ ఏమో ఎక్కువ దేశం అంటారు, ఆ పైన ఊర్లో వర్షం పడితే కూడా ఇక్కడ నీరు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నీరు ఏం లేదు కాబట్టి ఇలా వచ్చి ఇక్కడే స్నానం చేసి ఇక్కడ చాలా బాగుంటుంది. మళ్ళీ చూపిస్తా. సామాన్ అంతా తోముతున్నాం కదా. ఇప్పుడు వచ్చిందే ఎంత టైము, ఏడున్నర అయింది, మార్నింగ్ ఏడున్నర అయింది. ఇప్పుడు తోమి తోమి వేయాలి, వేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, వంట చేయాలి, టిఫిన్ చేయాలి, తినాలి, ఆకలి వస్తుంది. ఇది అయినప్పటికే పది అవుతుందో తొమ్మిదిన్నర అవుతుందో చూడాలి. మళ్ళీ నేను వీడియో చేస్తా. ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా మా అమ్మ తోమేస్తే నేను కడిగేస్తాను అనమాట. ఇది పని, ఓకేనా? ఇగో ఇంతవరకు తోమడం అయ్యా తెల్లగా అయితే వస్తున్నాయి కానీ కష్టం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉందమ్మా. నా చేతిలో రావట్లేదు. ఇంకా ఇన్ని ఉన్నాయి, అన్నీ చిన్న చిన్నలు చిన్న చిన్నలు తోమల. కుండలు ఉన్నాయి చూడు, కుండలు తోమాలి ఇంకా.
అప్పుడుండే కలర్ ఇప్పుడుండే కలర్ చూడండి, తెల్ల బంగారంలా మెరిసిపోతాయి. కానీ కష్టం కూడా ఉంటుంది. టైం అయితే ఇంత అయింది. ఎండ బాగా వచ్చింది కానీ ఒక్కరు లేరు చూడండి, మేమే. ఫ్రెండ్స్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ అయితే చేసేయండి. నాకైతే ఓపిక కూడా లేదు, అంత కష్టంగా ఉంది. అది మా అమ్మ తోమడాలు, అక్కడ ఎండబెట్టడాలు, కడగడాలు ఇవే అవుతున్నాయి మనకి.
ఏంట్రా మాయానరా లేకపోతే ఎండప్పుడు
బాగుండనికా
వేసినట్టు పిలుచుకుంటాను, ఏటుకొస్తావంటే ఏటుకొస్తావు.
ఎవరు
ఆవులు అయ్యి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. మా ఊరు వంశీధార నదికి ఒక లైక్ చేయండి, మా ఊరికి లైక్ చేయండి, మా అమ్మకి లైక్ చేయండి, మా సామాన్లకి లైక్ చేయండి. ఓకే.